డ్రెస్ పొడవు వచ్చి థర్టీ సిక్స్ ఇంచెస్. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టుకోవడానికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్కి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను థర్టీ సిక్స్కి. షోల్డర్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచుల్ని ఇలా టేప్ని సగం చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. యామ్ రౌండ్ వచ్చి సెవెన్ ఇంచెస్. ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాము, ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాము, ఈ యామ్ రౌండ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్కి సెవెన్ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఏడు ఇంచులకి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్, నడుము, హిప్ సైజు. చెస్ట్ వచ్చి ఇరవై తొమ్మిదిన్నర, ఇరవై తొమ్మిదిన్నరని ఇలా నాలుగు మడతలు వేసుకుని టేప్ని ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుము సైజు ఇరవై ఐదు, ఇరవై ఐదుని ఇలా నాలుగు మడతలు చేసుకుని ఇక్కడికి పెట్టుకోవాలి. టూ ఇంచెస్కి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. Hip size thirty three, thirty త్రీని ఇలా నాలుగు మడతలు చేసుకుని టేప్ని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్కి ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఈ ఆమ్ రౌండ్ కాడ నుంచి నడుం కాడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులకి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. నడుం కాడ నుంచి హిప్ సైజ్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ హిప్ సైజు వన్ ఇంచే పెట్టుకోవాలి. ఇలా ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఎంత పెట్టామో ఇలా పెట్టుకొని ఇంకో మార్కింగ్ చేసుకోవాలి, స్ట్రైట్ మార్కింగ్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పొడవు వచ్చిందో పద్నాలుగున్నర వచ్చింది. వన్ ఇంచ్కి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. కట్ చేసేసుకుంటున్నాను డ్రెస్ని. ఈ హిప్ సైజ్ కాడ టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నడుం కాడ ఇంకో టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్, ఇక్కడ ఇంకో టక్స్ పెట్టేసుకుని ఈ డ్రెస్ మెయిన్ క్లాత్ ఇలా వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి డ్రెస్ అంతా. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ ఎడ్జ్లో ఒక లైన్ లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు వచ్చి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్ ఎక్స్ట్రా మడత పెట్టుకుని కుట్టుకోవడానికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో మార్కింగ్ చేసుకుని ఇక్కడికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ వచ్చి two and half inches, two two and half ఇంచెస్కి టేప్ని ఇలా మడత పెట్టి ఇలా ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఒక డ్రా చేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ పద్నాలుగు ఇంచెస్, పద్నాలుగుని హాఫ్ చేసుకుంటే సెవెన్ ఇంచెస్. పద్నాలుగు ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ చేసుకుని టూ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులకి ఈ టేప్ ఇలా పెట్టుకుని హాఫ్ చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని హ్యాండ్ లూజ్ వచ్చి ఫైవ్ ఇంచెస్. ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చులకి ఒక మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చులకి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా అమౌంట్ ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి. ఈ సెంటర్కి ఒక టక్స్ పెట్టుకోవాలి. ఈ హ్యాండ్ కటింగ్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. దీనికి నెక్ సెవెన్ ఇంచెస్ ఉంది కదా, త్రీ ఇంచెస్కి త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని డౌన్ వచ్చి త్రీ ఇంచెస్. ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా రౌండ్గా ఒక డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఈ బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. డ్రా చేసుకున్న కాడికి. త్రీ ఇంచెస్కి ఒక టక్స్ పెట్టుకుని దీనికి కుట్టుకుపోయేటప్పుడు కుట్టుకునే ముందు కట్ చేసుకోవాలి.